రూపం ఉంది కానీ మనకు తెలియదు. పరలోకంలో స్వర్గంలో వెళ్ళిన తర్వాత మాత్రమే మనం అల్లాను చూడగలుగుతాం. ఈ ఇహలోకంలో ఎవరు, వాడు ఏ మతస్థుడైనా ముస్లిం అయినా సరే, నేను అల్లాను చూశాను అంటే వాడు అబద్ధం చెప్తున్నాడు, వాడు అబద్ధం చెప్తున్నాడని అర్థం. కాబట్టి సోదరులారా, మనం అటువంటి జ్ఞానాన్ని, లాభాన్ని చేకూర్చేటటువంటి జ్ఞానాన్ని మాకు ప్రసాదించు. వల్ల అల్లాహుమ్మ ఇన్ని అసలుక ఇల్మన్ నాఫియా వరిస్కన్ తొయ్యిబా, మరియు పరిశుద్ధమైనటువంటి ఆహారాన్ని నాకు ప్రసాదించు. హరాం వద్దు, హలాల్ మాత్రమే నాకు ప్రసాదించు. మూడోది వఅమలన్ ముతకబ్బల, అంటే నేను చేసే ఆచరణలు కూడా నీ వద్ద అంగీకరించబడేటటువంటి ఆచరణలు మాత్రమే చేసే సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించు. ఈ దువా మనం చిన్న దువా, ఇది నేర్చుకోవాలి మనం. అల్లాహ్ తబారక్ వ తఆలా మనందరికీ లాభాన్ని చేకూర్చేటటువంటి జ్ఞానాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక.